శతక సాహితీ సరస్వతికి నమస్కారం. మన్మథా నీ రూపు మంటపాలైపోను, పవనుడా నిన్ను త్రాచుపాము మింగ, కోయిలా నీ కూత మాయమై అడుగంట, జలజారి నిన్ను రాహు వెలమి మిరింగ, కీరమా నీరవమారి సారమడంగా, మధుప నీ గీతం మ్రానుగలవా, కేకి నీ కేకల రాకడ నశింప, శారికా నీ పల్కు పేరు ద్రుంప, అనుచు విరహాల నార్చుల ఘనత కోర్వలేక పలికిన భామను లోకమెరుగ ఏలు వలరాజు జనకుడు నీల విభుడు కేశవుడు వాని తేగదే కీరవాణి. ఓ సఖీ, శ్రీకృష్ణుని విరహంతో బాధపడుతున్న గోపకాంత మన్మధుణ్ణి, చంద్రుణ్ణి చల్లని వెన్నెలలో విరహాగ్నిని మరింత రేకెత్తిస్తున్న చంద్రుణ్ణి, మన్మధుణ్ణి ఝంకారం చేస్తూ విరహాన్ని పెంపొందిస్తున్న తుమ్మెదని, చిలుకని, గోరువంకని, మేఘాన్ని రకరకములుగా నిందిస్తున్నది. ఎందుకు మీరందరూ కూడా నన్ను బాధిస్తున్నారు? ఇక్కడ శ్రీకృష్ణుడు లేడు, నన్ను ఎందుకని ఈ విరహాగ్నిలో మీరు నేను మ్రగ్గిపోయేలాగా చేస్తున్నారు అంటూ వారికి శాపనార్థాలు పెడుతున్నది. మన్మథా నీ రూపు మంటపాలైపోను. ఎంత ఔచిత్యంగా ఈ కవిత్వం ఉన్నదంటే, మన్మధుడు మంటపాలైపోయాడు. శివుని యొక్క మూడవ కంటి నుండి వచ్చినటువంటి మంటలో మన్మధుడు దగ్ధమైపోయాడు. ఈ మన్మధుణ్ణి ఎలా నిందిస్తున్నదంటే జరిగినదే చెబుతున్నది, ప్రత్యేకించి నిందగా ఏమీ లేదు. మన్మధుడికి జరిగినదే ఇది. మన్మధా నీ రూపు మంటపాలైపోను, పవనుడా నిన్ను త్రాచుపాము మృంగా. చల్లని గాలి వస్తున్నది, ఓ గాలిదేవుడా నిన్ను త్రాచుపాము మృంగా. పాము వాయుభుక్ అంటారు దాన్ని, అది వాయువుని భక్షిస్తుంది కనుక నిన్ను త్రాచుపాము మృంగా అని గాలిదేవుణ్ణి, చల్లని గాలిని దూషిస్తున్నది. కానీ దాంట్లో కూడా ఏమీ దోషం లేదు. ఆమె దూషించినా కూడా దోషరహితముగా స్వతసిద్ధముగా పాము చేత మృంగబడుతూనే ఉంటుంది ఈ గాలి. కనుక ఆ విధముగా తిట్టినప్పటికీ కూడా అది చమత్కారంగా ఉన్నదే తప్ప అది వాయుదేవుణ్ణి నిందిస్తున్నట్టు లేదు, మన్మధుణ్ణి దూషిస్తున్నట్టు లేదు. పవనుడా నిన్ను త్రాచుపాము మృంగ, కోయిలా నీ కూత మాయమై అడుగంట, కోయిలా నీ కూత మాయమైపోను, అది అడుగంటిపోను. కోయిల కూస్తే అది ఎక్కడి నుంచి కూసిందో తెలియదు, అది మాయగా ఎక్కడో దాక్కుని అక్కడి నుండి కూస్తుంది. అది ఆ వసంత ఋతువు వెళ్ళిపోయిన తర్వాత ఆ కోయిల కూత మాయమైపోతుంది, దాన్ని ఎవడూ పట్టించుకోడు. జలజారి నేను రాహు వెలమి మృంగా, తామర పువ్వుకి శత్రువైనటువంటి వాడు చంద్రుడు. ఓ చంద్రుడా, ఈ వెన్నెలలతో నా విరహాన్ని మరింత నువ్వు పెంపొందిస్తున్నావు, నిన్ను రాహు నిన్ను మృంగుగాక అంటోంది. రాహు సహజంగా మింగుతూనే ఉంటాడు ఆ చంద్రుణ్ణి. కీరమా నీరవ మారి సారమడంగా, ఓ చిలక నీ కిలకిలారావాలన్నీ కూడా ఆరిపోయి వాటిలో సారం లేకుండా పోగాక. మధుప నీ గీతం మ్రానుగలవా, ఓ తుమ్మెద నీ గీతం మ్రానుల్లో కలిసిపోని. అది ఎంత అద్భుతంగా చమత్కారంగా రసవత్తరంగా ఉందంటే, ముఖ్యంగా ఈ మధుపాన్ని నిందించటం, తేటి ఎప్పుడూ కూడా మ్రానుల మీదే వ్రాలుతుంది. మధుప నీ గీతం మ్రానుగలువా, మానుల్లో కలిసిపోను నీ గీతం అంటూ కేకి నీ కేకల రాకడ నశింప, నెమలి నీ యొక్క కూతలు నల్లని మేఘం వచ్చినప్పుడు వర్షం వస్తుందని నీవు చాలా ఆనందంతో నువ్వు ఆ షడ్జమస్వరాన్ని షడ్జస్వరాన్ని నీవు ఆలపిస్తావు, అది నాకు విరహాన్ని మరింత పెంచుతున్నది. కనుక నీ కేకలకి ఆధారమైనటువంటి రాకడ ఆ మబ్బులు అవన్నీ కూడా నశింప చెల్లాచెదరైపోవుగాక అంటూ విరహానలార్చులతో ఘనతకి ఓర్వలేక నానా బాధలు పడుతున్నటువంటి ఈ భామను నీవు చేరుకుని నా విరహాన్ని తీర్చవయ్యా. కృష్ణం వందే జగద్గురుం.